తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
Jaganmohan Reddy దగ్గర కంప్లైంట్ ఇచ్చిందా? అది తప్పు కదా. అది అయినా కానీ భరించాడు. రాజకీయాల్లో కూడా భరించినప్పుడు ఇవన్నీ కూడా ఓర్పుతో ఉన్నప్పుడు ఇవన్నీ ఫలితాలు అనేది ప్రజలు చూస్తారు.
ఇంకో రిజల్ట్ అందుతుంది. కడప పార్లమెంటు అభ్యర్థి అవినాష్ రెడ్డి రెండు వేల రెండు వందల డెబ్బై నాలుగు ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతున్నారు. దాదాపు పిఠాపురంలో నాలుగు వేల ఐదు వందల ఓట్ల ఆధిక్యంలో అక్కడ Pawan Kalyan కొనసాగుతున్నారు. అక్కడ మా ప్రతినిధి శ్రీనివాస్ ఉన్నారు, పూర్తి వివరాలు తెలుసుకుందాం. శ్రీనివాస్, ఎలా జరుగుతుంది కౌంటింగ్? శ్రీనివాస్, నా వాయిస్ వినిపిస్తోందా?
పిఠాపురానికి సంబంధించి అయితే ఎస్ సార్, ఎస్ మేడం వినిపిస్తుంది.
ఎలా ఎలా జరుగుతోంది అక్కడ కౌంటింగ్?
హలో,
దేశ ప్రజలందరి దృష్టి ఇప్పుడు పిఠాపురంపై ఉంది.
పిఠాపురానికి సంబంధించి అయితే కౌంటింగ్
Pawan కళ్యాణ్కి ఎంత మెజార్టీ రాబోతుంది అని ఎదురు చూస్తున్నారు.
పిఠాపురానికి సంబంధించి అయితే దేశవ్యాప్తంగా కూడా అందరి కన్ను కూడా పిఠాపురం నియోజకవర్గం మీద ఉంది. ఇక్కడ Pawan Kalyan గారికి అంటే కౌంటింగ్ ప్రక్రియ మొదలైనప్పటి నుంచే కూడా ఆ ప్రారంభం నుంచే లీడింగ్ దిశలోకి అయితే దూసుకుని వెళ్ళడం అయితే జరిగింది. మొదటి రౌండ్ పూర్తయ్యేటప్పటికి Pawan Kalyan గారికి నాలుగు వేల మూడు వందల యాభై ఓట్ల మెజారిటీ అయితే ముందంజలో ఉన్నారు. ఇక్కడ ఆయనకి అపోనెంట్ గా పోటీ చేసినటువంటి వంగ గీతా విశ్వనాథ్ గారు వెనకంజలో ఉన్నారు. Pawan Kalyan గారు ప్రారంభం నుంచే కూడా ఇటు పోస్టల్ బ్యాలెట్ నుంచే కూడా ఆయన దూకుడుగా ఆ ముందుకైతే వెళ్తున్నారు. కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైన
శ్రీనివాస్ గారు, Pawan Kalyan ముందు నుంచే ముందంజలో ఉన్నారు.
డెఫినెట్గా
నాలుగు వేల మూడు వందల యాభై ఓట్ల ఆధిక్యంతో ఆయన కొనసాగుతున్నారు. మెజార్టీ రికార్డు బ్రేక్ చేయబోతుందా?
డెఫినెట్గా మీరు మీ ప్రతినిధి శ్రీనివాస్ చెప్పినట్టుగా పోస్టల్ బ్యాలెట్లో కాకుండా మొదటి రౌండ్లో కూడా ఆయన వచ్చాడంటే ఇక సాక్షాత్తు అధికార పార్టీకి ఎంత దెబ్బ పడిందో మీరు అర్థం చేసుకోవాలి. ఆమె ఎంపీ అండి ప్రజెంటు. ఆమె ఎంపీని కూడా కాదని ఎంపీ కింద తుని ఉంది, రాజా అక్కడ కాకినాడ రూరల్ ఉంది, కాకినాడ అర్బను, జగ్గంపేట, ప్రత్తిపాడు ఇవన్నీ ఉన్నాయి. ఇన్ని ఏడు సెగ్మెంట్స్లో మీరు ఎంపీగా పరిపాలించిన ఆమెకి మీ మీకే వ్యతిరేకంగా ఫస్ట్ రౌండ్లో లేదంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
ఓకే, శ్రీనివాస్ రెడీగా ఉన్నారు పిఠాపురం నుంచి. శ్రీనివాస్ శ్రీనివాస్ పిఠాపురంలో Pawan Kalyan నాలుగు వేల మూడు వందల యాభై ఓట్ల ఆధిక్యంతో ఆయన కొనసాగుతున్నారు. ఇక గెలుపు ఖాయమనే ధీమా వ్యక్తమవుతుంది Pawan Kalyan ఫ్యాన్స్లో. శ్రీనివాస్ గారు, ఆల్రెడీ ఫ్యాన్స్లో ఒక సెలబ్రేషన్ మూడ్ వచ్చేసింది.
అవును, తప్పకుండా.
సందడి వాతావరణం నెలకొంది. Pawan Kalyan గారు మొదటి దశ ప్రారంభం నుంచే కూడా లీడింగ్ లోకి వెళ్ళడం అనేది అందరూ కూడా ఉర్రూతులు ఊగుతున్నారు. మధ్యాహ్నానికి మొత్తం కంప్లీట్ గా రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఇక్కడ సందడి వాతావరణం నెలకొనే అవకాశాలు అయితే పుష్కలంగా కనపడుతున్నాయి.
శ్రీనివాస్, పూర్తి ఫలితం పిఠాపురంలో పూర్తి ఫలితం ఎప్పట్లోగా రానుంది?
సుమారు పిఠాపురానికి సంబంధించి పద్దెనిమిది రౌండ్లలో ఫలితం అయితే వెలువడే అవకాశం ఉంది. పద్దెనిమిది రౌండ్లు కేటాయించారు, ఇరవై నాలుగు టేబుల్ కేటాయించారు. అయితే ఈ పద్దెనిమిది రౌండ్లు పూర్తయ్యేటప్పటికి సుమారు పన్నెండు గంటలకల్లా కంప్లీట్ ఫలితం అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. Pawan Kalyan గారి మెజారిటీ మీద అయితే మాత్రం ఇక్కడ భారీగానే ఆ బెట్టింగ్ కూడా జరగడం అయితే జరిగింది. ఎనభై వేలు పైన వస్తుందని చెప్పి ఇప్పుడు కూడా తెలియజేస్తున్నారు.
అంటే ఇప్పటి వరకు ఎన్ని రౌండ్స్ కంప్లీట్ అయ్యాయి?
ప్రస్తుతానికి అయితే మనకు ఒక రౌండ్ పూర్తయిన ఫలితం అయితే బయటకు వచ్చింది మేడం. మనకి ఇంకొక అరగంటలో రెండో రౌండ్ కూడా ఫలితం రాబోతుంది. రెండో రౌండ్ లో కూడా Pawan Kalyan గారి మెజారిటీతో ముందుకెళ్ళిపోతారని చెప్పి ఆశావాహులు అయితే తెలియజేస్తున్నారు. ఇక్కడ
పిఠాపురంలో ఎలాంటి వాతావరణం మీకు కనిపిస్తోంది? ఫస్ట్ నుంచి అంటే ఎగ్జిట్ పోల్ సర్వేలు చెప్తున్నాయి, Pawan Kalyan ఫ్యాన్స్ గట్టిగా నమ్ముతున్నారు, ఖచ్చితంగా Pawan Kalyan గెలుస్తారు, భారీ మెజార్టీతో గెలుస్తారనేది హోప్ అందరిలో ఉంది.
పిఠాపురంలో
ఎటువంటి వాతావరణం మీకు పిఠాపురంలో కనిపిస్తోంది?
పిఠాపురంలో అయితే ముందు నుంచి కూడా సందడి వాతావరణం నెలకొంది. అయితే ఇంటెలిజెన్స్ వర్గాల నిఘా వర్గాల సమాచారం మేరకు పిఠాపురంలో భారీగా ఇటు సిఆర్పిఎఫ్ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పోలీసులు భారీగా అయితే సెక్యూరిటీ అయితే ఏర్పాటు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో పెట్టారు. ఎటువంటి బాణసంచా కానీ అదేవిధంగా ఎటువంటి ఆ కార్యక్రమాలు కూడా చేయకూడదని చెప్పి వీళ్ళ ముందు నుంచి కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. పిఠాపురంలో భారీ బందోబస్తు మధ్య అయితే నియోజకవర్గం మొత్తం కూడా నడుస్తుంది. అందువల్ల ఇక్కడ సందడి వాతావరణం భారీగా ఉన్నప్పటికీ కూడా అది బయట ఆ బయటికి తిరిగి ప్రదర్శించడానికి వీలు లేకుండా అయితే ఉంది. దానికి తగ్గట్టుగానే ఏర్పాట్లు కూడా చేసుకోవడం అయితే జరిగింది. ఎవరికి వారే ఆ Pawan Kalyan గారి గెలుపుని ఆ స్వచ్ఛందంగా ఆస్వాదించ ఆస్వాదిస్తున్నారు. భారీగానే ఇక్కడ ఆ కార్యక్రమం అయితే ఎన్నికలు రిజల్ట్ వెలువడిన తర్వాత భారీగా ఏర్పాటు అయ్యే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
ప్రస్తుతం Pawan Kalyan ఎక్కడున్నారు?
Pawan Kalyan గారు మంగళగిరి పార్టీ ఆఫీస్ నుంచే రాష్ట్ర ఎన్నికల ప్రక్రియని చూస్తున్నారని చెప్పి అయితే ముందుగానే పార్టీ నిఘా వర్గాలు తెలియజేస్తాయి. అయితే ఇక్కడ Pawan Kalyan గారికి ఇదిగా ఆయన గెలిచిన తర్వాత ఆ పత్రం తీసుకోవడానికి కొణిదెల నాగబాబు గారు, మెగా బ్రదర్ నాగబాబు గారు అయితే ఉన్నారు. ఇక్కడ నాగబాబు గారు ఇటు Janasena నాయకులు కార్యకర్తలతో ఆయనే ఇక్కడ మొత్తం పోలింగ్ రిజల్ట్ ని దగ్గరుండి పర్యవేక్షిస్తున్నారు.
రైట్ శ్రీనివాస్, మొత్తం పిఠాపురంలో పద్దెనిమిది రౌండ్లలో ఫలితం తేలబోతుంది. పన్నె మధ్యాహ్నం ఒకటింటికి పన్నెండు గంటలకల్లా పూర్తి ఫలితం వచ్చే అవకాశం ఉంది. పిఠాపురంలో ప్రస్తుతం మొదటి రౌండ్ ముగిసేసరికి నాలుగు వేల మూడు వందల యాభై ఓట్ల ఆధిక్యంతో Pawan Kalyan కొనసాగుతున్నారు. అప్పుడే Pawan Kalyan ఫ్యాన్స్ లో ఒక సెలబ్రేషన్ మూడ్ అయితే వచ్చేసింది. శ్రీనివాస్ గారు.
డెఫినెట్గా అండి. ఇప్పుడు మీరు ఇక్కడ ఫ్రెండ్స్ పంపించారు, హైదరాబాద్లో Pawan Kalyan తాలూకా పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పి ఐదు గంటలకి మహారాష్ట్ర బ్యాండ్తో గోపాల్ నగర్లో మియాపూర్ దగ్గర Gopal Nagar colony welfare society వాళ్ళు బాణస.